హలో హాయ్ అండి. మనం చేసుకునే చపాతీలను అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకొని తింటే పిల్లలు పెద్దలు అందరికీ ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. మరేంటో కాదండి, ఈరోజు తమలపాకులతోని చపాతీలు చేసి చూపిస్తాను. చూసారా అండి ఎంత మెత్తగా మృదువుగా ఉన్నాయి. మనం ఇక చపాతీలని చేసేసుకుందాం పదండి. ముందు కావాల్సినన్ని తమలపాకులను తీసుకొని శుభ్రంగా నీళ్ళతో కడగాలి. మీకు ఎప్పుడు చెప్పే పద్ధతేనండి, తమలపాకులను ట్యాప్ వాటర్ కింద పెట్టి బ్యాక్ సైడు చేయితో రుద్ది కడగాలి, లేకపోతే చిన్న నల్లని పురుగులు ఉంటాయని ఒకసారి చూసుకొని వాష్ చేసుకోండి. లేకపోతే ఎంత ఆరోగ్యాన్ని ఇస్తాయో అంత చెడు కూడా జరుగుతుందండి. తమలపాకులను శుభ్రంగా కడిగిన తర్వాత తొడిమెలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి తమలపాకుల చపాతీని ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయండి. ఎప్పుడు ఒకేలా చేసుకొని తిని తిని బోర్ కొట్టినప్పుడు అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకొని తింటే ఎంతో ఆరోగ్యం అండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ముక్కలను ఒక మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు పోయకుండా పేస్ట్ చేసుకోవాలి. అంటే పేస్ట్ రాదండి, కచ్చాపచ్చా చిన్న చిన్న పీసెస్ లాగా వస్తుంది, కచ్చాపచ్చలాగా వస్తుంది. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రావాలి. నీళ్లు వేసి మిక్సీ పడితే పేస్ట్ అయిపోతుంది, అందుకే నీళ్లు వేయకుండానే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అది పక్కన పెట్టేసి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకుంటున్నాను. పిండి అనేది మన ఇష్టము, ఇదంతా మీకు తెలిసిందే. చపాతీలకు క్వాంటిటీ అంటూ ఏమి ఉండదండి. చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న తమలపాకు పేస్టును వేసుకుందాము. తమలపాకు పేస్టును వేసిన తర్వాత పిండిలో ఒకసారి కలుపుకోండి. ఇలా కొద్దిగా కలిపిన తర్వాత ఒక స్పూన్ మంచి నూనెను వేసుకోవాలి. తర్వాత మొత్తం కలిసిపోయే విధంగా బాగా కలుపుకోండి. మన ఛానల్లో ఇంకా ఎన్నో వెరైటీ వెరైటీ రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి అబ్బా. చాలా మటుకు వెరైటీగా హెల్తీగా ఉన్నాయి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పెరుగును వేసుకోవాలి. అంటే నా దగ్గర హాఫ్ కప్పు పెరుగు ఉంటే హాఫ్ కప్పు నీళ్ళను వేసుకున్నానండి, ఒక కప్ అయ్యింది. పెరుగును వేసుకోవచ్చా లేదా అని మన ఇష్టమేనండి. అంత వేసుకోకపోయినా టూ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మొత్తానికి వేసుకోకుండా కూడా ఉండొచ్చండి. పెరుగు లేకుండా నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు. పెరుగును ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలా వచ్చేలా కలుపుకోవాలి. తక్కువ పడితే నీళ్ళను వేసుకోవచ్చండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ పెట్టండి. మీకు ఈ రెసిపీ నచ్చితే కామెంట్ పెట్టడం మర్చిపోకండి అబ్బా. మీకు కూడా ఇలాంటి కొత్త కొత్త ఐడియాస్ వస్తే నాకు కామెంట్లో చెప్పండి, ఆ రెసిపీని కూడా చేద్దాము. ఆ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నప్పుడు మీ పేరును కూడా చెప్తాను, నాకు ఈ ఈ ఐడియా ఎవరిచ్చారు అని.
మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్లో చెప్పండి. చూడండి, పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి, మెత్తగా రావాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నంత మెత్తగా ఉండాలండి, గట్టిగా రాకూడదు. పిండిని ఈ విధంగా కలుపుకుంటేనే చపాతీలు మృదువుగా మెత్తగా వస్తాయి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా నూనెను అప్లై చేసి, నూనెను వేసిన తర్వాత పిండిలో నూనె కలిసిపోయేటట్టు బాగా కలుపుకొని ఏదైనా మూత కానీ తడిబట్ట కానీ పైనుంచి కవర్ చేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటుంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఏవి రావండి. ఈ చపాతీలకు పెద్ద కష్టపడే పనేం లేదు. మామూలుగా మనం చేసుకున్న చపాతీలాగానే, కాకపోతే తమలపాకులను మిక్సీ పట్టుకోవాలి, అదొకటే అండి. పిల్లలు పెద్దలు కూడా హెల్తీగా ఉండొచ్చు ఇలా తిని. చూడండి, పది నిమిషాల తర్వాత పిండి ఇంకా మృదువుగా మంచిగా తయారైంది. ఇప్పుడు మనము చపాతీల కోసము కావలసినన్ని ఉండలను చేసుకుందాము. ఈ చపాతీలను సన్నగా చేసుకున్న లావుగా చేసుకున్న మెత్తగానే ఉంటాయండి, అసలు క్రిస్పీగా గట్టిగా ఉండవు. ఇలా వెరైటీగా రెసిపీస్ని మీరు కూడా ఎవరైనా చేసుకుని ఉంటే నాకు కామెంట్ పెట్టండి. ఇప్పటి వరకు ఎవరైనా ఇంకా లైక్ పెట్టకపోతే ప్లీజ్ ఒక లైక్ పెట్టేసేయండి. ముందు ముందు కూడా ఇలాగే ఎన్నో healthy recipes చేసి పెడతానండి. నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇక మనము చపాతీలను చేసేసుకుందామండి. చపాతీలను చేసేటప్పుడు ముందు పిండిని చల్లుకొని చపాతీలను చేసుకోవాలి. చపాతీలను కూడా మీకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. రౌండ్గా చేసుకోవచ్చు, ఓవెల్ షేప్లో, ట్రయాంగిల్ షేప్లో, స్క్వేర్ షేప్లో, మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. నేను చపాతీ ముద్దలను ఇలా చేసుకున్న తర్వాత చపాతీలను చేసుకుంటానండి. మీకు ఇంకా ఏమైనా వెరైటీగా రెసిపీస్ కావాలంటే కామెంట్ పెట్టండి, నేను మీకు తప్పకుండా చేసి చూపిస్తాను. తర్వాత చపాతీలను ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. మీరు కావాలంటే పుల్కలాగా కూడా చేసుకోవచ్చు, లేదా ఆయిల్ వేసుకోవచ్చు, ఇంకా నెయ్యిని కూడా వేసుకొని చపాతీలను కాల్చుకోవచ్చండి. మరి మీకు ఈ తమలపాకు చపాతీ నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. బోలెడంత మందికి ఈ రెసిపీని షేర్ చేయండి. ఆ విధంగా మీరు నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చూసారా అండి, చపాతీ ఎంత మెత్తగా వచ్చింది. ఇలాగే అన్ని చపాతీలను కాల్చుకొని వేడివేడిగా తినేసేయాలి. ఇలా తమలపాకు చపాతీలను చేసుకొని తింటే షుగర్ కూడా తగ్గుతుందండి. అప్పుడప్పుడు తినాలి. ఇంకా వెయిట్ లాస్ అవుతారు, త్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. మీరు కూడా చేసుకొని తినేసేయండి. చూడండి, తమలపాకుల చపాతీలు ఎంత మెత్తగా మృదువుగా ఉన్నాయి. నచ్చిందా అండి మీకు? అంతే, తమలపాకు చపాతీలు రెడీ.